Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ముఖ్య అంశాలు చూసినట్లయితే AP Group-2 మరియు గ్రూప్ 1 అభ్యర్థులకు ఒక మంచి శుభవార్త అయితే రావడం జరిగిందండి ఫ్రీ కోచింగ్కి సంబంధించి. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో DSC మరియు సచివాలయం పైన ఎలాంటి డిస్కషన్స్ అయితే లేకుండానే ముగిసినట్లుగా సమాచారం అయితే ఉంది. మరి నెక్స్ట్ ఏంటి వీటి పరిస్థితి? సో ఏపీ DSC మరియు సచివాలయం ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయనేది కూడా చూద్దాం. నెక్స్ట్ ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ అంటూ సీఎం గారు ప్రకటించడం జరిగిందండి నిన్న క్యాబినెట్లో. సో ఫిబ్రవరిలో అంటే వితిన్ 2 మంత్స్లోనే మరి ఎన్నికల షెడ్యూల్ను కూడా విడుదల చేయబోతున్నామంటూ తెలపడం అయితే జరిగింది. మెగా DSCపై అభ్యర్థుల ఆందోళన, అన్ని వివరాలు చూద్దాము. హాయ్ ఆల్, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని AP Group-2 full course 500 రూపాయలకే అందించడం జరుగుతుంది. 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా Group-2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? Just 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా PDF అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, Group-2 సచివాలయం, Group-2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. So guys, big అలర్ట్గా చెప్పుకోవచ్చండి. 3 వారాల ముందే ఎన్నికలు, ఫిబ్రవరిలోనే షెడ్యూల్ రావచ్చు. ఈలోగా పనులన్నీ పూర్తి చేయండి. నిత్యం ప్రజల్లోనే ఉండండి. జిల్లాల వారి సమస్యలకు తక్షణ పరిష్కారం అంటూ మంత్రులకు సీఎం జగన్ సూచన ఇచ్చినట్లుగా తెలుస్తుందండి. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీట్లో మరి ఎలాంటి DSC పైన, సచివాలయం పైన, ఇతర ఉద్యోగాలపైన ఎలాంటి చర్చ జరిగినట్లుగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా మార్చిలో జరగాల్సినటువంటి, మార్చ్ ఏప్రిల్లో రావాల్సినటువంటి ఎన్నికల షెడ్యూల్ని మరి ముందుగానే ఫిబ్రవరిలోనే ఇవ్వబోతున్నట్లుగా అయితే సమాచారం అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుంది మంత్రులకి. మరేంటి ఇప్పుడు ఆల్రెడీ విడుదలైనటువంటి ఏపీపీఎస్సి Group-2 పరిస్థితి ఏంటి, గ్రూప్ 1 పరిస్థితి ఏంటి అంటే, సో ఏమీ కూడా కాదండి. వన్స్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఎన్నికల కోడ్లో కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయవచ్చు. ఓకే, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇటీవల తెలంగాణ ఎలక్షన్ కోడ్లో కూడా మరి ఏపీఎన్పీడీసీఎల్ లాంటి పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. ఓకేనా? సో కాబట్టి దీనికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు ఎగ్జామ్కి. కానీ మరి నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి అంటే, సో గాయస్ గుర్తుంచుకోండి, DSC కనుక విడుదల చేయకుండా, సచివాలయం విడుదల చేయకుండా, ఇతర నోటిఫికేషన్లు విడుదల చేయకుండా ప్రభుత్వము ఎన్నికల్లోకి వెళ్ళేటువంటి అవకాశము లేదండి. ఓకేనా? సో తెలంగాణలో ఏదైతే జరిగిందో సో అలాంటి పరిస్థితే ఇక్కడ కూడా వచ్చేటువంటి అవకాశము ఉంది. కాబట్టి తప్పకుండా విడుదల చేస్తారని ఆశిద్దాం. ఓకేనా? సో మరి ఫిబ్రవరిలోనే అంటే 3 వారాల ముందుగానే ఎన్నికలకు అంటూ మరి అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూడవచ్చు. నెక్స్ట్ గ్రూప్ 1 Group-2 preliminary పరీక్షకు ఉచిత శిక్షణ. ఏపీపీఎస్సీ నిర్వహించే గ్రూప్ 1 Group-2 preliminary పరీక్షలకు సంబంధించి ఉచిత శిక్షణ ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు చెందిన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని Andhra Pradesh study circle for backward classes director M Rukman Gadaiah ఒక ప్రకటనలో తెలిపారు. Group-2 ఈ నెల 22వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ నెల 27వ తేదీ నుంచి 50 రోజుల పాటు 100 మంది అభ్యర్థులకు ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్ అందచేయనున్నారు. అలాగే గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షకు అభ్యర్థులు ఈ నెల 31లోగా దరఖాస్తులు చేసుకోవాలన్నారు. వచ్చే ఏడాది జనవరి నెల 5వ తేదీ నుంచి 60 రోజుల పాటు 60 మంది అభ్యర్థులకు ఉచిత శిక్షణ, స్టైఫండ్, స్టడీ మెటీరియల్ కూడా ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఉచిత శిక్షణ అభ్యర్థులు ఎంపికలో డిగ్రీలో వచ్చిన మార్కుల మెరిట్ ప్రాతిపదికపై జరుగుతుందన్నారు. అర్హులైన అభ్యర్థులు తమ బయోడేటాతో పాటు 10 డిగ్రీ మార్క్ లిస్టులు, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, ఆధార్, బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో మరి జత చేయాలని కోరారు. మరి మరిన్ని వివరాలకు ఇక్కడ రెండు కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుసుకొని జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంపార్టెంట్. ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ అంటూ మరొక వార్తాపత్రికలో కూడా ఇవ్వడం జరిగిందండి. సో ప్రధాన అంశంగా అయితే దీన్ని చేర్చడం అయితే చూడవచ్చు. అదనంగా పోస్టులు కలిపి మెగా DSC నిర్వహించాలనేట్టు కూడా ఒక ఆందోళన అయితే జరుగుతుంది. ఏపీ DSC అభ్యర్థులు అయితే ఆందోళన చేస్తున్నారు. నెక్స్ట్ వయోపరిమితి పెంచాలి అనే అంశంపైన కూడా చర్చకు వస్తుందేమో అని అనుకున్నారు. కానీ అసలు ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి చర్చ అయితే జరగనట్లుగా అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి మధ్యంతర ఉత్తర్వులు ఏమైనా జారీ చేస్తారా ఏంటి అనేది వేచి చూడక తప్పదు. మరి ఈ మంత్ ఎండ్లోనే ఏపీపీఎస్సి బోర్డు మెంబర్ అయినటువంటి పరిగె సుధీర్ గారు చెప్పినట్టు AP JL, DL, next polytechnic lecturer ఇవైతే పక్కా అండి. వీటికైతే ఎలాంటి డోకా లేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కూడా నోటిఫికేషన్ రాబోతుంది ఈ మంత్ ఎండ్లో, కాబట్టి అవి వస్తాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటంటే DSC మరియు సచివాలయం ఉద్యోగాలపైన, ఈ రెండింటిపైన మాత్రము ప్రభుత్వం ఇంకా డిసిషన్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది క్లియర్గా. ఓకేనా? మరి చూద్దాం ఇంకా ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది. ఏమైనా అప్డేట్స్ వస్తే మాత్రం తప్పకుండా మీకు తెలియజేస్తాను. Thank you for support. Have a nice day. Bye.